Welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మా మరిది గారి కూతురిది బర్త్డే అండి. బర్త్డే సందర్భంగా పాప అయితే కొన్ని ఫొటోస్ అయితే తీపిచ్చుకుంది. ఆ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. మగపిల్లలకి అమ్మాయిలంటే చాలా ఇష్టం కదండి. మా మరిదికి కూడా అంటే కూతురు అంటే పంచప్రాణాలు. నా కూతురే నాకు అన్నం పెడుతుంది, నా కూతురే నాకు రేపు పొద్దున్న నన్ను చూసుకునేది నా కూతురే అని ఎప్పుడూ కలవరిస్తుంటాడు. మా మేనత్తే మళ్ళీ పుట్టిందని తను భావిస్తాడండి, కూతురుగా తన కడుపున పుట్టిందని. అంత ప్రేమతో తల్లిలాగా చూసుకుంటాడు కూతుర్ని మాత్రం. వర్షిని కూడా అంతేనండి. పెద్ద అయిన తర్వాత నువ్వేమవుతావు అంటే నేను బ్యూటీషియన్ అవుతానంటది. ఆ పిల్ల ఫోర్త్ క్లాస్ అయినా ఇలా ఫొటోస్ తీసుకొని రెడీ కావడం అంటే చాలా ఇష్టం అండి. చాలా సరదాగా ఉంటుంది పాప కూడా. హెయిర్ కూడా చాలా ఒత్తుగా ఉంటుంది. హెయిర్ కట్ చేయించుకోవచ్చు కదా, అంత పొడవు ఉన్నాయి అంటే నాకు జుట్టు బాగా పెరగాలి పెద్దమ్మ అని చెప్తుందండి పాప అయితే. ఇలా ఫ్యామిలీ మొత్తం ఇలా అయితే వీడియోలు అయితే తీసుకున్నాను చూడండి. ఇలా డెకరేషన్ చేసుకుంటుందో తనంతా తానే అన్నీ మేకప్ చేసుకుంటుందండి. ఎవరు చేయాల్సిన అవసరం కూడా లేదు. పిల్లలు ఈ కాలంలో ఒకరు చెప్తే వినేటట్టయితే లేరు, వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళే ఉంటారు కదా. మా వీడియోస్ కింద ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మా వీడియోలో Ruchulu Rangolilu అండి, వంటలు, మంచి మంచి ముగ్గులు, దైవభక్తికి సంబంధించిన వీడియోస్, ఇలా చిన్న పిల్లల వీడియోస్ అయితే ఉంటాయండి. ప్రతి ఒక్కరూ మా ఛానల్ని ఆదరించవలసిందిగా కోరుచున్నామండి. Thank you for watching. Bye bye.